గ్రామంలో రెడ్డి అనే అతని దగ్గర ఎనిమిది గుంటల జాగా తీసుకోవడం అయినది ఒక లక్ష తొంభై వేల రూపాయలతో. అతను మాకు సకాలంలో సర్వే చేసిన దానివలన మేము మండల సర్వే, ఆ, విలేజ్ సర్వే, ఆ,
నువ్వు కంటిన్యూ చెప్పు, నువ్వు చెప్పు,
మ- మండల్ మండల సర్వేయర్ గారిని వచ్చి కలిసినాము. అయిపోతుంది మీ పని అనేసిందే చెప్పినారు. ఆ, విలే గ్రామ సచివాలయం శ్రీరాముడు గారిని సంప్రదించగా యాభై వేల రూపాయలు అవుతుంది అనిందే చెప్పినారు.
దేనికి యాభై వేలు?
సర్వే చేసి పాస్బుక్ అంతా తీయిస్తామనేసింది. ఆ కారణంగా వారికి ఇరవై వేల రూపాయలు ఈరోజు డబ్బు ఇచ్చి మాకు లంచం ఇచ్చే ఇష్టం లేకుండా ఏసీబీ వారిని సంప్రదించి వారిని ఈరోజు పట్టివ్వడం జరిగింది.
మీ పేరు మేడం?
ఎం ఉమాశంకర్, నాయ నాయ బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన కమిటీ, పుంగనూరు టౌన్.
మీదేవురు? స్థలాన్ని ఆ, ఉమాశంకర్, షఫీ అనే వాళ్ళిద్దరూ రెడ్డప్ప అనే ఆయన దగ్గర సేల్ అగ్రిమెంట్ తీసుకున్నారు. అది సర్వే చేయడానికి అని చెప్పి సర్వేయర్ అంటే మంగళం సర్వేయర్ గారికి అడిగితే ఆయన వచ్చి సర్వే చేసి ఫిఫ్టీ థౌజండ్ అడిగాడు లంచంగా. వీళ్ళేమో రిక్వెస్ట్ చేసుకుంటే థర్టీ ఫైవ్ థౌజండ్కి ఒప్పుకున్నాడు. ఈరోజు ట్వంటీ థౌజండ్ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకున్నాము. ఫర్దర్ ప్రాసెస్ అంతాను కంటిన్యూ చేస్తాము.
సార్, అతను సర్వేయర్ పేరు మేడం?
శ్రీరాములు అండి, మంగళం సర్వేయరు శ్రీరాములు.
తహసీల్దారు, మిగతా రిమైనింగ్
మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్.
మిగిలినవన్నీ ఇంకా ఇప్పుడే కదా పట్టుకున్నాము, వెరిఫై చేస్తామండి.
మీ పేరు మేడం?
నా పేరు విమల కుమారి, డిఎస్పి గారు సోమన్ గారు. తర్వాత నా పేరు విమల కుమారి, నేను Additional Superintendent of Police A C B Tirupati range అండి. ఇంకా ఆ, తిరుపతి రేంజ్ అంటే తిరుపతి, ఇదంతా మనదే, మాదే తిరుపతియే, మనమే అందరం. పబ్లిక్కి నా చిన్న అప్పీల్ ఏంటంటే మీ ద్వారా ఎక్కడ అవినీతి జరుగుతుంటే, అంటే జరగడం లేదు, చాలా దగ్గర జరుగుతుంది అని చెప్పి మాటలైతే అంటారు. కాకపోతే ఏంటంటే మా వరకు రావాలి, కంప్లైంట్ వస్తే మేము యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది. మెయిన్గా ఏంటంటే సాక్ష్యాధారాలతో సహా మాకు ఇవ్వగలిగితే మేము అంతకంటే రెట్టింపు ఉత్సాహంతోనే ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేస్తాము. ఎక్కడో మారుమూల ఏరియాస్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి, అన్నీ వెరిఫై చేస్తున్నాము. ఎవిడెన్స్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మా స్పెషల్ అపీల్ ఏంటంటే దయచేసి మా ఫోన్ నెంబర్స్ మీరు కొంచెం పబ్లిక్ వెళ్ళేటట్టుగా చెప్పండి. Nine double four zero double four six one nine zero. అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ నెంబర్స్ కూడా ఇస్తాము. అలాగే మా హెడ్ ఆఫీస్ ఫో హెడ్ ఆఫీస్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది, toll free number one zero six four. మీరు దేనికి ఫోన్ చేసినా సరే మేము స్పందిస్తాము, యాక్షన్ తీసుకుంటాము.
మేడం, ఇప్పుడు ఎవరెవరు ఈ కల్ప్రిట్లు ఉన్నారు మేడం ఈ పుంగనూరు తహసీల్దార్ పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో ఈ కంప్లీట్ కల్పిట్స్ ఇప్పుడు మీకు దొరికినారు ఎవరు?
అర్థం కాలేదు. శ్రీరాములు అండి, శ్రీరాములు, మంగళం సచివాలయం సర్వేయరు.
Thank you.